అందుకనే పౌలు గారు కూడా ఒక మాట అంటారు కొత్త నిబంధనలో చూద్దాము. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. చూశారండి, సర్పము తన కుయుక్తి చేత, అపవాది కుయుక్తి అంటే లోపల ఒకటి బయట ఒకటి, మరి కరెక్ట్గా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు అపవాది సాతానుడు. కుయుక్తి చేత హవ్వమును మోసపరిచిందండి. హవ్వను మోసపరిచింది అంటే హవ్వ కూడా అపవాది సంబంధం అయిపోయింది. అలాగే ఎలాగైతే మరి మోసపరచబడిందో మీ మనసులు చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్టైనా తొలగిపోవునేమో అని భయపడుచున్నాను పౌలు గారు అంటున్నాడు. అక్కడ మరి మీరు ఉన్నటువంటి క్రైస్తవులను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఆయన కొరింథీలో ఉన్నటువంటి ప్రభు యొక్క సంఘంలో ఉన్నటువంటి మరి దేవుని బిడ్డలను ఎలాగ హెచ్చరిస్తున్నాడంటే, ఒకవేళ మీరు తొలగిపోతారేమో క్రీస్తు సరళతలో నుండి, నేను భయపడుతున్నాను, జాగ్రత్తగా ఉండండి అని వారిని హెచ్చరిస్తున్నాడు పత్రిక ద్వారా. కనుక దేవుని బిడ్డలారా, మనము మరి అపవాది మరి మనలను మోసపరిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అపవాది సంబంధికులను అపవాది ఏమి చేయడండి. ఎందుకంటే అతని సంబంధికులే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని వాక్యాన్ని బట్టి నడవనటువంటి ప్రతి ఒక్కరూ కూడా అతని అపవాది సంబంధులే కాబట్టి మరి అతని యొక్క సంబంధులను అపవాది ఏమి చేయడు సాతానుడు. ఎందుకంటే ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి, ఎవరైతే దేవుని బిడ్డలుగా చేర్చబడి, ఎవరైతే దేవుని యొక్క వాక్యంలో ముందుకు కొనసాగుతూ ఉంటారో అట్టి వారిని అపవాది మరి పడగొట్టడానికి, మోసపరచడానికి కుయుక్తులు పన్నుతూ ఉంటాడు అపవాది. కనుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.